రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రులు హరీశ్ రావు, కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలను PCC ఖండించింది. పదేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చని కారణంగానే భారాసను తిరస్కరించారని PCC అధికార ప్రతినిధులు భవానీరెడ్డి, లింగం యాదవ్ విమర్శించారు. లోక్సభ, MLC ఎన్నికల్లోనూ గులాబీ పార్టీకి ఘోర పరాభవం తప్పదని నాయకులు జోస్యం చెప్పారు.
మీరిచ్చిన బాండ్స్ బౌన్స్ అయినాయి కాబట్టే ప్రజలు మిమ్మల్ని బౌన్స్ చేసి కూర్చోబెట్టిండ్రు. 10 ఏళ్లు పరిపాలన అందించిన తర్వాత కూడా మిమ్మల్ని తిరస్కరించిండ్రు. రేవంత్ రెడ్డి పాలనలా ప్రజలు కన్నీరు పెడుతున్నారు. కాంగ్రెస్ హయాంలో పాలన గాడి తప్పిందని మాట్లాడుతా ఉన్నారు. అసహనానికి, అవమానానికి లోనై మీరు మాట్లాడుతున్న మాటలు. ఇవాళ ప్రజలకి సుపరిపాలన అందించేది కాంగ్రెస్ పార్టీ. ఆనాడైనా ఈనాడైనా మేమిచ్చిన హామీలు 100కి 100% మేము నెరవేర్చే దిశలోనే ఉన్నాము. ఆల్రెడీ 99% కంప్లీట్ అయినాయి. మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాము, మీకు గూబ గుయ్యం అనే రకంగా ఉంటది రిజల్ట్. ఒక్కటంటే ఒక్కటి కూడా గెలవరు మీరు.